గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే, నేడు క్యాబినెట్ భేటీలో ఉద్యోగాల గురించి చర్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. ఎందుకంటే నిన్ననే ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వము సిఎస్ రిటైర్డ్ శాంతికుమారి ఎవరైతే ఉన్నారో, సో ఐఏఎస్ కమిటీని కూడా నియమించడం జరిగింది. సో ఉద్యోగాల విషయంపై ప్రభుత్వము ఒక ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో, లైక్ ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసి మరి కొత్త ఉద్యోగాలు ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అనేసి ఎంక్వైరీ చేసి ఆయా శాఖల్లో భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. సో ఈరోజు క్యాబినెట్లో ఈ ఉద్యోగాల గురించి చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఖచ్చితంగా మనకు సెప్టెంబర్ 9 కల్లా, అంటే 2 మంత్స్లోగా దీనికి సంబంధించినటువంటి ఖాళీలు మొత్తం గుర్తించి అన్ని శాఖలకు సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి ఇస్తారు. ప్రభుత్వం దీనిని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి రిక్రూట్ చేయమని ఆదేశించడం జరుగుతుంది. సో ఈ మొత్తానికైతే ఈ ప్రక్రియ అనేది త్వరితగతంగా అయిపోయే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. సో గతంలోనే ప్రభుత్వం చెప్పినట్టుగా ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీ దిశగా ఈరోజు ముందడుగు వేస్తుందనేసి తెలియజేస్తున్నారు. సో అదేవిధంగా ఎవ్రీ మంత్ కూడా 2 సార్లు క్యాబినెట్ మీటింగ్ వేసి, సో ప్రతి విషయంలోని కూడా ఉద్యోగాల విషయమైనా సరే, నెక్స్ట్ ఇంకా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి విషయాలైనా సరే చర్చించే అవకాశం ఉందనేసి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు సచివాలయంలో ఈ ఉద్యోగాల గురించి చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది సార్. ఎందుకంటే ఈ యొక్క నియామకాలు ఏ విధంగా చేపట్టాలి, సో ఈ యొక్క కమిటీ గురించి ఇంకా వాళ్లకు విస్తృత అధికారాలు కల్పించి తొందరగా ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా దీంతో పాటుగా మనకు జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ల గురించి కూడా సుదీర్ఘంగా చర్చ ఉంటుందండి. జీపీఓ సంబంధించినటువంటి రెండో విడత పరీక్షలను జూలై 27న ప్రభుత్వము ఈ యొక్క పరీక్షను వేయాలనేసి ఆల్రెడీ డిసైడ్ చేయడం జరిగింది. అటు జీపీఓలు అయినా సరే, ఇటు సర్వేయర్లు అయినా సరే ఈ యొక్క పోస్టులకు సంబంధించినటువంటి మరోసారి అవకాశం ఇచ్చి ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి ప్రభుత్వం సూచిస్తుంది. ఇప్పుడు ఈ దిశగా వెళ్తున్నటువంటి ప్రభుత్వము దాదాపుగా 1500 వరకు పోస్టులను మరి పాత జీపీఓ ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళను భర్తీ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేయడం జరిగింది. అదేవిధంగా మరి కొత్త వారి రిక్రూట్మెంట్కి దాదాపుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్తో 6000 ఉద్యోగాలు పైగా ఖాళీలు ఉంటాయనేసి సో దీనికి సంబంధించినటువంటి రీసెంట్గానే మనకు అప్డేట్లు కూడా రావడం జరిగింది. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పానండి, ఒకసారి ఎవరైనా చూడకపోతే ఆ వీడియోలో వెళ్ళి ఒకసారి చూడండి. ఖచ్చితంగా అయితే జీపీఓల నియామకం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే డిప్యూటీ సర్వేయర్ల గురించి కూడా, సారీ డిప్యూటీ ఈఓల గురించి ఏదైతే నియామకం ఉన్నదో ఈ వారంలోనే జరిగే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా 140 పైగా పోస్టులు ఖాళీలు ఉన్నాయనేసి సో దీనికి సంబంధించినటువంటి భర్తీపై ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. ఈ నియామకము అతి త్వరితగతిగా చేపట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగుగా వేయడం అనేది చూస్తున్నాం. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.